హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా navaratri శుభాకాంక్షలు. మీరందరూ కూడా అమ్మవారిని ఈ 9 రోజులు మనస్ఫూర్తిగా బాగా పూజించుకొని అమ్మవారి అనుగ్రహం మీకు పూర్తిగా లభించాలని కోరుకుంటున్నాను. మనం మొదటి రోజు prasadam పెడతాం కదా, katte pongali, అది చేద్దాం ఈరోజు. ఒక కప్పు నేను రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు కంటే కూడా తక్కువ పెసరపప్పు వేసాను అందులో. అది వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను, పెసరపప్పు చూపించడానికి మీకు ఎంత వేసానో ఏమీ అనుకోకండి. తర్వాత వీటిని ఒక 15 మినిట్స్ నానబెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టి అందులో 2 స్పూన్లు నెయ్యి వేసాను. వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఈ ఎండుమిర్చి వేసుకుంటున్నాను నేను. మిరియాల పొడి కొంచెం దంచుకొని కొంచెం మిరియాల పొడి వేసాను. ఒక 5-6 మిరియాలు వేసాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే వేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఈ కట్టె పొంగలికి ఈ ఇంగువ వేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది అని నా అభిప్రాయం. మీకు ఇంగువ అంత ఇష్టపడము ఆ ఫ్లేవర్ అనుకుంటే అది స్కిప్ చేసేయండి. తర్వాత వాటర్ పోసి కొంచెం ఎక్కువ వాటరే పోసుకోవాలి. మామూలుగా అయితే మనం ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్లు పోస్తాం కదా, అలా కాకుండా కొంచెం ఒక హాఫ్ కప్పు 1 కప్పు బాగా మెత్తగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నానబెట్టిన పప్పు బియ్యం వేసేసాను. వేసి కొంచెం సాల్ట్ కూడా వేసాను. దానికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. వేసి కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసాను నేను. తీసిన తర్వాత చూడండి ఎట్లా ఉందో. నాకైతే చాలా మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి వేసాం కదా, అందుకని మంచి స్మెల్ వస్తుంది తీసిన వెంటనే.
ఇందులో మళ్ళీ ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ జీడిపప్పులు వేయించుకుందాము. వేయించుకొని ఇందులో కరివేపాకు కూడా వేసాను. అది కూడా వేయించుకుని మళ్ళీ పోపులాగా ఇందులో కలుపుతానన్నమాట. ఇందులో కలిపేసాను. ఇలా కలిపేసిన తర్వాత మీరు తీసుకెళ్ళి కొంచెం నేను వేడిది ఇలా పెట్టి చూపిస్తున్నాను మీకు ప్లేట్లో, బాగా వేడిగా ఉంది. కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు ఇంత వేడి వేడి తీసుకెళ్ళి సమర్పించకండి. కొంచెం చల్లారిన తర్వాత తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించాలి. వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో చెప్పండి.